శివరాత్రి హిందువులకి ముఖ్యమైన పండుగ. శివపార్వతులకి వివాహం జరిగిన రోజు. శివరాత్రి రోజు ఆ పరమేశ్వరుడు అనుగ్రహం లేకుండా ఏమీ జరగవు. అందుకే ఆ రోజు శివుడి అనుగ్రహం కోసం భక్తులందరూ ఉదయాన్నే లేచి స్నానాలు పూజలు చేసి ఉపవాసాలుండి రాత్రంతా జాగరణం చేసి మరునాడు భోజనం చేస్తారు. అయితే ఈ రోజు ఇలా పూజ చేశాము అన్నట్టు కాకుండా అసలు ఈ రోజు విశేషం ఏంటి, అసలు ఈ రోజు ఎందుకు జాగరణ చేస్తాం, ఎందుకు ఉపవాసం ఉంటామని కథను తెలుసుకుందాం. సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే ఒక కథ రూపంలో పార్వతీదేవికి చెప్పాడు. పూర్వం ఒక పర్వత ప్రాంతంలో ఒక బోయవాడు ఉండేవాడు. అతడు ఉదయాన్నే వేటకు వెళ్ళడం, సాయంత్రం లోపు ఏదైనా ఒక మృగాన్ని చంపి ఇంటికి ఆ మాంసం తీసుకొని వచ్చి తన కుటుంబాన్ని పోషించడం జరుగుతూ ఉండేది. అయితే ఒకరోజు అతను ఉదయాన్నే వెళ్ళినా సాయంత్రం వరకు ఏ ఒక్క మృగం తనకి చిక్కలేదు. ఎంతో నిరాశతో ఇంటికి తిరిగి వస్తున్నాడు. ఇలా నిరాశగా తిరిగి వస్తున్న బోయవాడికి దారిలో ఒక సరస్సు కనిపించింది. రాత్రిపూట ఏదైనా ఒక జంతువు అక్కడ నీళ్లు తాగడానికి వస్తుందని, అప్పుడు దాన్ని చంపొచ్చని అనుకున్నాడు. ఆ పక్కనే ఒక చెట్టు ఎక్కి కూర్చున్నాడు. తన బాణానికి అడ్డుగా ఉన్న కొమ్మాకుల్ని తుంచి కింద పడేశాడు. ఆ బోయవాడు ఎప్పుడు ఊతపదంగా శివశివ అంటూ ఉండేవాడు. అలా అనడం మంచో చెడో తెలియదు, కానీ ఆ సమయంలో అలా అంటూనే కాలం గడిపాడు. అలా గడిపిన రాత్రి శివరాత్రి అని కూడా అతనికి తెలియదు. అలా రాత్రివేళ మొదటి జాము గడిచాక ఒక ఆడజింక నీళ్లు తాగేందుకు అటుగా వచ్చింది. దాని మీదకైతే బాణం ఎక్కుపెట్టాడు. కానీ ఆ జింక గర్భం దాల్చానని తనని చంపొద్దని ప్రాధేయపడింది. మామూలుగా అయితే అతను చాలా క్రూరమైన వ్యక్తి. కానీ ఆ జింక మానవ భాష మాట్లాడడంతో దాన్ని ఏం చేయలేకపోయాడు. అలా రెండో జాము గడిచింది. అప్పుడు ఇంకొక ఆడజింక అటుగా వచ్చింది. దాన్ని చంపాలనుకున్నప్పుడు అది కూడా మానవ భాషలో మాట్లాడింది. తను తన భర్తని వెతుక్కుంటూ ఇలా వచ్చానని, పైగా నేను బక్కచిక్కి ఉన్నా, నా వల్ల నీకు ఆకలి తీరదు, నీ కుటుంబాన్ని ఇవాళ పోషించలేవని చెప్పింది. ఒకవేళ మరి కాసేపటి దాకా ఏ జంతువు నీకు దొరకపోతే నేను తిరిగి వస్తానని అని చెప్పింది. మొదటి కనపడిన ఆడజింక కూడా ఇలాగే చెప్పింది. ఇది విన్న ఆ బోయవాడు చాలా ఆశ్చర్యపోయాడు. ఇలా మూడో జాము గడిచేసరికి ఒక మగజింక అతడికి కనిపించింది. దాని బాణంతో కొడదామనుకునే లోపు అది కూడా మానవ భాషలో మాట్లాడింది. రెండు ఆడజింకలు ఇటుగా వచ్చాయని బోయవాడిని అడిగింది. బోయవాడు వచ్చాయని, తనకి ఏ జంతువు దొరకపోతే ఆహారంగా తామే వస్తామని కూడా చెప్పినట్లు బోయవాడు ఆ మగజింకకైతే చెప్పాడు. అప్పుడు ఆ మగజింక ఆ రెండు జింకలను ఒకసారి చూసుకొని వస్తాను, అప్పుడు తనని చంపమని వెళ్ళింది. ఇంతలో నాలుగో జాము కూడా గడిచింది. సూర్యోదయం సమయం అయితే దగ్గర పడింది. బోయవాడికి తను మాటిచ్చి వెళ్ళిన మూడు జింకల కోసం ఎదురు చూస్తూ అయితే చెట్టు మీద కూర్చున్నాడు. అయితే ఇంతలో ఇంకొక జింక అటుగా రావడం కనిపించింది. విల్లు పెట్టిన బోయవాడికి ఆ జింక కూడా తన పిల్ల ఇంటి దగ్గర విడిచి వస్తానని అప్పటిదాకా ఆగమని పలికి వెళ్ళింది. మరికొద్దిసేపటికి నాలుగు జింకలు బోయవాడికి ఇచ్చిన మాట ప్రకారం అక్కడికి వచ్చాయి. ముందుగా నన్ను చంపు, నన్ను చంపు అంటూ ప్రాధేయపడ్డాయి. ఆ జింకల సత్ప్రవర్తన వల్ల బోయవాడిలో పరివర్తన తీసుకొచ్చింది. ఆ రాత్రంతా అతడు కూర్చున్నది మారేడు చెట్టు కావడం, అతడికి తెలియకుండానే శివశివ అనే ఊతపదంతో శివనామస్మరణ చేయడం, తన చూపును అడ్డం వచ్చిన మారేడు దళాన్ని కోసి కింద పడివేయడం చేశాడు. ఆ చెట్టు కిందనే ఒక శివలింగం ఏనాటిదో ఉంది. ఆ శివలింగం మీద అతడు వేసిన మారేడు దళాలు పడ్డాయి. అది మారేడు దళ పూజా ఫలితాన్ని ఇచ్చింది. నాలుగో జాము వరకు మెలకుతోనే ఉన్నాడు కనుక జాగార ఫలితం కూడా అతనికి వచ్చింది. అతడు క్రూరుడే అయినప్పటికీ ఈ పుణ్యకార్యాల వల్ల అతడి మనసు అయితే చాలా నిర్మలమైంది. పైగా జింకల సత్యనిష్ట అతడి మనసును పూర్తిగా మార్చేశాయి.
శివరాత్రి పర్వదినం అని అతనికి తెలియకపోయినా అనుకోకుండా ఆ పర్వదినాన్ని చేసిన పుణ్యకార్యం ప్రభావంతో అతడిలో మంచి పరివర్తన అయితే కలిగింది. అందుకే హింసను విడనాడాడు. ఆ జింకలను కూడా సత్యనిష్టతో ఉండటంతో పరమేశ్వరుని అనుగ్రహంతో ఆకాశంలో మృగశిర నక్షత్రంగా మారాయి. హింస చేయాలనుకున్నప్పుడు క్షణకాలం పాటు ఆగి ఆలోచిస్తే మనసు దాని నుంచి మరలుతుంది. బోయవాడు జింకల్ని చంపాలనుకోవటంలో చేసిన కాలయాపనే అతడికి చివరికి అహింసా ధర్మాచరణ మూర్తిగా నిలపగలిగింది. ఇది ఈ శివరాత్రికి మనం అందరం తెలుసుకోవాల్సిన కథ ఇది. అందుకే ఆ రోజు మనం ఉపవాసం ఉండి జాగారం చేస్తాం. ఈ కథని సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే పార్వతీకి చెప్పాడంట. మీకు ఈ స్టోరీ ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే అలాగే నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేసి మా ఛానల్ నుంచి వచ్చే ఎటువంటి వీడియో మిస్ అవ్వకుండా బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేసుకోండి.